వరదల్లో చిక్కుకున్న బాధితులకు గత ఐదు రోజులుగా సుమారు పది లక్షల ఆహార ప్యాకెట్లు అందించామని విజయవాడ, గుంటూరు అక్షయపాత్ర ప్రెసిడెంట్ వంశీదాస్ ప్రభు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, దివీస్ ల్యాబొరేటరీ వారి సహకారంతో రికార్డు స్థాయిలో బాధితులకు ఆహారాన్ని అందించామన్నారు. ప్రభుత్వం ఎన్ని రోజులు చేయమంటే అన్ని రోజులు ఆహారాన్ని అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని వంశీదాసు స్పష్టం చేశారు.
మేము గత ఐదు రోజులుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపు మేరకు మన Hare Krishna Movement Charitable Foundation Andhra Pradesh వారు ఆల్రెడీ అన్నా క్యాంటీన్స్ ని ఆల్ ఓవర్ స్టేట్ వంద క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు. ఎంతో చక్కగా నిర్వహించడం వల్ల వరదలో చిక్కుకున్న వారి కోసంగా ఫుడ్ సప్లై చేయడం కోసంగా వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా యాక్సెప్ట్ చేసి ఫుడ్ ని సప్లై చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ రోజు ఆల్మోస్ట్ ఒక లక్ష మందికి చేయమని రిక్వెస్ట్ వచ్చింది. అరవై వేల మందికి చేయగలిగాము. దివీస్ లాబొరేటరీస్ ఎండి గారు డాక్టర్ మురళీకృష్ణ గారు మాకు ఫోన్ చేసి మీకు ఎంత సపోర్ట్ కావాలంటే అంత సపోర్ట్ చేస్తాము, ఆ వరద బాధితుల్లో ఫుడ్ ఫీడింగ్ వరకు మీరు జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి చెప్పడము, అదెంతో మాకు మనోధైర్యాన్ని ఇవ్వటము. అంటే గురువారం సాయంత్రం వరకు మేము ఆల్మోస్ట్ ఒక పది లక్షల ప్యాకెట్లని వరదలో చిక్కుకున్న వారికి పంపిణీ చేయడం జరిగిందనమాట.